Welcome to Career Times. Canada మరియు ఆస్ట్రేలియా PR వీసా కోసం ఎలా దరఖాస్తు చేయాలి? ఆస్ట్రేలియా మరియు కెనడాలో ఎలా స్థిరపడాలి? వీసా యొక్క ప్రయోజనాలేంటి? PR వీసా కోసం అర్హతలేంటి? ఐఎల్స్ లో మంచి స్కోర్ ఎలా సాధించాలి? PR వీసా తర్వాత IT, non IT ఉద్యోగ అవకాశాలేవి? ఎక్సెల్లా ఇమిగ్రేషన్ సీనియర్ నిపుణులు జహంగీర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే జహంగీర్ గారు.
యా, నమస్తే అండి.
జహంగీర్ గారు చెప్పండి, ఏ ఏ దేశాల కోసం మీరు ఇమిగ్రేషన్ అందిస్తారు?
యా, ఇమిగ్రేషన్ సర్వీసెస్ వచ్చి మనం ఎక్సెల్లా సర్వీసెస్ నుండి ఆస్ట్రేలియాకి ఇస్తామండి. Australia PR visa, permanent residency visa and దాంతోపాటు Germany job seeker visa and Canada PR visa అండి. అండ్ ఇంకోటి వచ్చేసి UK స్కిల్ వర్క్ వీసా. ఇవి ఇమిగ్రేషన్ సర్వీసెస్. ఎవరైతే అబ్రాడ్లో వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నారో ఈ కంట్రీస్కి అనేది వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదు ఒకవేళ స్టూడెంట్ వీసాస్ కూడా అప్లై చేసుకోవాలి అంటే వాళ్ళు ఎవరైతే మాస్టర్స్ కానివ్వండి, బ్యాచిలర్స్ కానీ వెళ్ళాలి అనుకుంటే స్టూడెంట్ వీసాస్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ దాంతోపాటు వచ్చేసి వాళ్ళకి వీసా వచ్చిన తర్వాత జాబ్ అసిస్టెన్స్ కానివ్వండి, ఐఎల్స్ ట్రైనింగ్, ఎవరైతే స్టూడెంట్ వీసాస్కి అప్లై చేస్తారో లేదంటే ఇమిగ్రేషన్ పర్పస్ అప్లై చేస్తారో వాళ్ళకి ఐఎల్స్ ట్రైనింగ్ కూడా, కోచింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. దాంతోపాటు పీటీ కోచింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ కూడా ఉంటాయన్నమాట.
ఎడ్యుకేషన్ ఫెయిర్ అంటే ఏంటండి?
యా, ఎడ్యుకేషన్ ఫేర్ అంటే ఎవరైతే అబ్రాడ్లో చదవాలనుకుంటున్నారో వాళ్ళ పేరెంట్స్తో వచ్చి డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవడానికి, లేదు అంటే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి పేరెంట్స్కి కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, ఆ ఎడ్యుకేషన్ ఫేర్ ఈవెంట్కి వచ్చేసి వాళ్ళని తెలుసుకోవచ్చు అనమాట. ఎక్కడైతే వాళ్ళు వెళ్ళొచ్చు, ఎక్కడైతే బెస్ట్ ఉంటుంది, వాళ్ళ కెరియర్ ఎక్కడ బాగుంటుంది, ఎన్ని మంత్స్ కానివ్వండి, ఎన్ని ఇయర్స్ కానీ కోర్సెస్ తీసుకుంటే బెటర్, వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ ఉండాలి, ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే ఎంత స్కాలర్షిప్ అనేది మనకు వస్తుంది, అండ్ దాంతోపాటు ట్యూషన్ ఫీజెస్ ఎలా ఉంటాయి, మనకి ఎంత పర్సెంటేజ్ ఉండాలి, ఏ కోర్స్ తీసుకుంటే బెస్ట్ అనేది ఆ ఈవెంట్లో తెలుస్తుంది అనమాట. ఎందుకంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి రిప్రజెంటేటివ్స్ వస్తారు. ఆ ప్రతి రిప్రజెంటేటివ్ వచ్చేసి వాళ్ళ ఎక్స్పర్ట్ ఉందో ఆ గైడెన్స్ అనేది దొరుకుతుంది అనమాట. ఇప్పుడు స్టూడెంట్కి అనేది ఒక కంట్రీ అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ కంట్రీకి వెళ్తే తనకి PR ఎంత తొందరగా వస్తుంది, ఒకవేళ స్టూడెంట్ వీసా పైన వెళ్తే, ఓకే, దాని దగ్గర ఫీజెస్ ఎలా ఉంటాయి, తన బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ని, దాని మార్క్స్ని బట్టి ఏదైతే బెటర్ ఉంటుందని తనకు తెలుస్తుంది అనమాట. పర్టికులర్ హెల్ప్ఫుల్ అవుతుంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి కూడా.
స్పాట్ అసెస్మెంట్ డే వివరాలు చెప్తారా?
యా, స్పాట్ అసెస్మెంట్ అంటే ఇది ఇమిగ్రేషన్ పర్పస్ అండి. ఈ ఈవెంట్ అనేది ఇమిగ్రేషన్ ఎవరైతే అబ్రాడ్లో వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవడానికి ఈవెంట్ అనేది చాలా యూస్ఫుల్గా అవుతుంది అనమాట. స్పాట్ అసెస్మెంట్ అనేది వేరే స్టేట్స్లో కానివ్వండి, డిఫరెంట్ సిటీస్లో కానివ్వండి మనం పెడుతుంటాం అనమాట. ఓకే, క్లయింట్స్ ఆ ఈవెంట్కి వచ్చేసి తెలుసుకోవచ్చు వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు, వాళ్ళ ఎక్స్పీరియన్స్కి తగ్గట్టు, ఓకే, వాళ్ళ ఏజ్కి తగ్గట్టు ఏ కంట్రీ అయితే బెస్ట్ ఉంటుంది వాళ్ళకి, ఓకే, అండ్ దాంట్లో ఎక్కడ వాళ్ళు సెటిల్ కావచ్చు, ఎక్కడ వాళ్ళకి PR వీసా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి, జాబ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ ప్రొఫైల్ తగ్గట్టు వాళ్ళకి ఎంత ఐఎల్స్ తెచ్చుకోవాలి, వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి ఎలిజిబిలిటీ అనేది వాళ్ళ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవడానికి ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళు అనేది స్పాట్ అసెస్మెంట్ డేకి వచ్చేసి వాళ్ళు తెలుసుకోవచ్చు అనమాట.
స్టూడెంట్ వీసా కూడా చేస్తారా?
యా, స్టూడెంట్ వీసా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి చేస్తామండి. ఓకే, యూఎస్ఏ కానివ్వండి, Canada, UK, Germany, France, okay, ప్రతి ఒక్క కంట్రీకి స్టూడెంట్ వీసా ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళ క్లయింట్ అనేది రీసెంట్గా పాస్ అయిన స్టూడెంట్స్ కానివ్వండి, లేదు అంటే ఎవరైతే స్టూడెంట్ వీసాకి అప్లై చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈజీగా వచ్చేసి స్టూడెంట్ వీసాకి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానివ్వండి, వాళ్ళ మార్క్స్, బ్యాక్లాగ్స్ కానివ్వండి, వాళ్ళ పాస్ అవుట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది, అవన్నీ తీసుకొని ఒకసారి షార్ట్ లిస్ట్ చేస్తాము. షార్ట్ లిస్ట్ చేస్తే వాళ్ళకి ఏ యూనివర్సిటీ అయితే బెస్ట్, ఎక్కడ వాళ్ళకి PR వీసా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉన్నాయో ఆ కంట్రీకి అనేది, ఆ యూనివర్సిటీకి అనేది ప్రొసీడ్ అవుతాం అన్నమాట.
జర్మనీ ప్రాసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, జర్మనీ ప్రాసెస్ వచ్చేసి ఇది వచ్చి మనకి జాబ్ సీకర్ వీసా అంటే ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఆపర్చునిటీ కార్డు కూడా అంటున్నాం అనమాట. జర్మనీ జాబ్ సీకర్ వీసా ఏంటి అంటే without IELTS, without German language మీరు వెళ్ళాలి అనుకుంటే Germany is the best country అండి. ఎవరికైతే ఐటీలో కానివ్వండి, ఓకే, ఎవరైతే ఇంజనీరింగ్ ఫీల్డ్స్లో కానివ్వండి, హెల్త్ కేర్ సెక్టర్లో కానివ్వండి, టెక్నాలజీలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎవరికైతే ఉందో వాళ్ళు జర్మనీకి ఈజీగా వెళ్ళొచ్చండి. అంటే జర్మనీ జాబ్ సీకర్ వీసా అంటే వాళ్ళు మనకు ఒక ఛాన్స్ ఇస్తున్నారు, అక్కడ వెళ్ళి వచ్చి పోయి జాబ్ చూసుకొని ఈజీగా సెటిల్ కామని. ఓకే, ఇది మనకి 1 ఇయర్ వీసా వస్తుందండి. వన్స్ మనకి అక్కడ జాబ్ వచ్చింది అంటే ఇంకొక 1 ఇయర్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ దీన్ని కూడా మనకి ప్రొఫైల్ ఎలిజిబిలిటీ అనేది అవుతుంది జర్మనీకి. జర్మనీ కూడా పాయింట్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ పాయింట్స్ వస్తున్నాయా లేవా అనేది మనం ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చెక్ చేసుకోవాలి. ఓకే, మనకి జర్మనీ ప్రాసెస్ టీమ్ అనేది ఉంటుంది ఎక్సెలా సైడ్ నుంచి, వాళ్ళు మీ ప్రొఫైల్ అనేది ఎవాల్యుయేట్ చేస్తారు. అంటే మనకి ఆ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఓకే, మీ బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ఎడ్యుకేషన్, మీ వర్క్ ఎక్స్పీరియన్స్ కానివ్వండి, పర్టికులర్ ఆ జర్మనీ కంట్రీకి మ్యాచ్ అవుతుందా లేదా మీ ప్రొఫైల్ని చెక్ చేసుకుంటాము. ఆ ఎలిజిబిలిటీ రిపోర్ట్ అనేది మనకి వితిన్ 24 to 48 అవర్స్లో వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చాక సేమ్ మనం క్లయింట్కి సెండ్ చేసి ఆ రిపోర్ట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తన డౌట్స్ అన్ని క్లియర్ అయిన తర్వాత మనం ఈ జర్మనీ ప్రాసెస్ అనేది చేస్తామండి. ఈ టోటల్ ప్రాసెస్ వచ్చేసి మనకి 4 మంత్స్ వరకు ఉంటుంది. అండ్ దీని తగ్గ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సబ్మిట్ చేస్తే మనకి జర్మనీ జాబ్ సీకర్ వీసా కూడా ఇచ్చేస్తుంది. అండ్ ఇంకోటి బ్లాక్ అకౌంట్లో ఫండ్స్ కూడా చూపించాల్సి వస్తుంది మనకి. దీనికి
అంటే ఎంత అమౌంట్ చూపించాల్సి ఉంటుందండి?
అమౌంట్ అంటే డిపెండ్స్ అపాన్ 11 lakhs, 12 lakhs present అయితే ఉంది. దాన్ని బట్టి వాళ్ళకి ఎక్కడైతే బెస్ట్ ఉంటుందని మనం సజెస్ట్ చేస్తాం.
కెనడా PR ప్రాసెస్కి ఎంత సమయం పడుతుంది?
ఇక కెనడా PR వీసా ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడు చాలామంది వెళ్ళేది 3 కంట్రీస్కి మాత్రమే. ఒకటి కెనడా, ఆస్ట్రేలియా, ఇంకోటి జర్మనీ. కెనడా PR వచ్చేసి మనకి పర్మనెంట్ రెసిడెన్సీ వీసా అండి. ఇక్కడ మీరు వర్క్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు అండి. ఓకే, అండ్ ఇక్కడ ఎవరైనా వెళ్ళొచ్చు, అంటే ఫ్యామిలీతో పాటు వెళ్ళొచ్చు, వాళ్ళు కూడా ఈజీగా సెటిల్ కావచ్చు అక్కడ. ఇది టోటల్లీ మనకి 8 మంత్స్ ఆఫ్ ప్రాసెస్ అనేది పడుతుంది. ఈ 8 మంత్స్ ప్రాసెస్ ఎందుకు అంటున్నా అంటే చాలామందికి ఒక డౌట్ వస్తుంది, 8 మంత్స్ ప్రాసెస్ అనేది చాలా లెందీ ప్రాసెస్ కదా, ఓ 1 or 2 మంత్స్లో కాదు అంటే వచ్చిన వాళ్ళకి వీసా అనేది వితిన్ 6 మంత్స్లో కూడా వీసా వచ్చిందండి మనకి. బట్ ఏంటి అంటే డాక్యుమెంటేషన్ అనేది ప్రాపర్గా ఉండాలి. అందుకనే ఈ 8 to 10 months of time అనేది పడుతుంది మనకి. ఎందుకంటే ఈ మధ్య చాలా వినే ఉంటారు మీరు, అట్లా ఎలా అంటే అక్కడ వెళ్ళి డాక్యుమెంటేషన్ ప్రాపర్గా లేకపోవడం వల్ల చాలా ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తుంటారు. అలాంటి ప్రాబ్లం రాకూడదని ఈ 8 మంత్స్ టైం అనేది పడుతుంది. ఫస్ట్ ప్రొఫైల్ ఎలిజిబిలిటీ దగ్గర నుంచి మనకి నెక్స్ట్ వన్స్ ఎవాల్యుయేట్ అయిన తర్వాత ఎడ్యుకేషన్ అసెస్మెంట్ కానివ్వండి, దాని తర్వాత ఐఎల్స్ ట్రైనింగ్ కానివ్వండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఐఎల్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు ఏ ప్రోగ్రాంలో ఎలిజిబిలిటీ ఉన్నారు, ఎఫ్ఎస్డబ్ల్యూఆ, పిఎన్పిఆ, ఏపీపీఆ, అండ్ దాని తర్వాత ఐటీఏ, మెడికల్స్, పోలీస్ క్లియరెన్స్, బయోమెట్రిక్, టోటల్గా ప్రాసెస్ అనేది ఉంటుందండి. 8 మంత్స్ మనకి డాక్యుమెంటేషన్ అనేది ప్రాపర్గా జరిగితే, ప్రాపర్గా ఫాలోఅప్ ఉంటే ఈజీగా మనకి వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి పిఆర్.
పిఆర్ ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి చెప్తారా?
యా, పిఆర్ ఎలిజిబిలిటీ వచ్చేసి మనం ఒకవేళ కెనడా పిఆర్కి అప్లై చేసుకోవాలి అంటే మనకి 67 పాయింట్స్ ఉంటాయండి ఎలిజిబిలిటీ. ఈ ఎలిజిబిలిటీ పాయింట్స్ అనేది మీ ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్, ఇంకా ఐఎల్స్. ఐఎల్స్ వచ్చేసి జనరల్ రాయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు ఐఎల్స్తో పాటు పీటీఈ కోర్ కూడా రాసుకోవచ్చు. ఈచ్ మాడ్యూల్లో మోర్ దెన్ 6 ఉండాలండి. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసి 45 వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ 35 లోపల ఉంటే మనకి ఏజ్కి అనేవి ఫుల్ పాయింట్స్ అనేది వస్తాయి. 35 దాటింది అంటే పాయింట్స్ తగ్గడం స్టార్ట్ అవుతాయి. ఒకవేళ పాయింట్స్ తగ్గడం స్టార్ట్ అవుతాయి, ఐఎల్స్ రిక్వైర్మెంట్ అనేది పెరుగుతుంది మీకు. అండ్ నెక్స్ట్ క్వాలిఫికేషన్ వచ్చి ఎనీ డిగ్రీ ఉండాలి కంపల్సరీగా. ఒకవేళ డిప్లొమా ఉంది అంటే +2 తర్వాత 3 ఇయర్స్ డిప్లొమా ఉండాలి, ఏ ఫీల్డ్ అయినా ఓకే. అండ్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది గ్రాడ్యుయేషన్ ఉంటే మినిమం 2 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అండ్ మాస్టర్స్ ఉంటే 1 ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అండ్ దీనికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఈవెన్ IT fields కానివ్వండి, నాన్ IT కానివ్వండి, టీచింగ్లో కానివ్వండి, హెల్త్ సెక్టర్లో కానివ్వండి, sales and marketing, HR department and team leaders, managers, normal employee కూడా ఒక 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే లాస్ట్ 10 ఇయర్స్లో ఈజీగా వాళ్ళు దీనికి అప్లై చేసుకో. దీనికి వచ్చేసి మనం ఈ 67 పాయింట్స్ క్లయింట్స్కి వస్తున్నాయా లేవా అని చెక్ చేసుకుంటాం. వన్స్ తన ప్రొఫైల్ అనేది మనం చూసిన తర్వాత, క్లయింట్కి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ సెండ్ చేస్తాం. ఈ ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ అనేది కేస్ ఆఫీసర్ అనేది ప్రాసెస్ టీమ్ అనేది గైడ్ చేస్తుంది అనమాట. దీని రిపోర్ట్ మనకి వితిన్ 24 to 48 అవర్స్లో వస్తుంది. వన్స్ దీంట్లో తెలుస్తుంది ఏంది అంటే క్లయింట్ ఏజ్కి కానివ్వండి, క్వాలిఫికేషన్కి కానివ్వండి, వర్క్ ఎక్స్పీరియన్స్కి కానివ్వండి, ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి అండ్ దాన్ని బట్టి ఎస్టిమేట్ చేస్తే వాళ్ళకి ఐఎల్స్లో ఎంత రావాలి, ప్రజెంట్ వాళ్ళు చేస్తున్న కంపెనీ అంటే ఎక్స్పీరియన్స్ ఎన్ని కంపెనీస్లో ఉంది, వాళ్ళు 1 ఇయర్ అయినా కనీసం ఒక కంపెనీలో కూడా వర్క్ చేస్తారా లేదా, ఓకే, వాళ్ళ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎంతవరకు మ్యాచ్ అవుతున్నాయి, అండ్ దాంతోపాటు వాళ్ళు ఈ ప్రోగ్రామ్ ఎలిజిబిలిటీ, వాళ్ళ సిఆర్ఎస్ స్కోర్ ఏంటి అని ప్రతి ఒక్కటి ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ తెలుస్తుంది అనమాట. ఈ రిపోర్ట్ అనేది మనకి వితిన్ 24 to 48 అవర్స్లో వస్తుంది. వన్స్ ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత సేమ్ రిపోర్ట్ మనం క్లయింట్కి సెండ్ చేసి వాళ్ళకి స్టెప్ బై స్టెప్ రిపోర్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే క్లయింట్ ఓకే అంటేనే మనం ఈ వీసా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. ఎందుకు అంటే ఇది end of the day client కెరీర్కి సంబంధించిన విషయం కాబట్టి జస్ట్ మనం ఒకసారి చూసుకొని క్లయింట్ కూడా డౌట్స్ అన్ని క్లారిఫై చేసిన తర్వాత వెళ్తే చాలా బెటర్.
What is ECA for Canada అండి?
యా, ఈసీఏ వచ్చేసి కెనడాకి నెక్స్ట్ స్టెప్ అండి. ఇది ఫస్ట్ స్టెప్. వన్స్ మనకి ఎవాల్యుయేషన్ అయిపోయిన తర్వాత the case officer assign అవుతారు. అంటే పర్టికులర్ ఒక ప్రొఫైల్కి ఒక పర్సన్ అసైన్ చేస్తుంది ఎక్సెల్లా సైడ్ నుంచి మీకు. అంటే మొత్తం త్రూ అవుట్ మీ PR journey వచ్చే వరకు తను సపోర్టివ్గా ఉంటాడు. ఏదైతే డాక్యుమెంట్స్ మీరు పంపిస్తున్నారో అది దాన్ని ఫార్మాట్గా చేసి దాన్ని ఫుల్ఫిల్ ఏ డాక్యుమెంట్స్ ఎప్పుడు పంపాలి ఏంటి అనేది మొత్తం డాక్యుమెంటేషన్ తను చేస్తాడనమాట. వీసా ప్రాసెసింగ్ అంతా. ఈసీఏ అనేది ఫస్ట్ స్టెప్ వస్తుంది. ఈసీఏ అంటే ఎడ్యుకేషన్ క్రెడెన్షియల్ అసెస్మెంట్. ఇక్కడ ఏమవుతుంది అంటే మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి వెరిఫై అవుతాయి అనమాట. ఓకే, ఎడ్యుకేషన్ అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఏవైతే ఉన్నాయో ట్రాన్స్క్రిప్ట్స్ కానివ్వండి, మీ ఒరిజినల్ డిగ్రీ కానివ్వండి, డాక్యుమెంట్స్ అనేవి స్కాన్ కాపీస్ పంపిస్తే ఏ కేస్ ఆఫీసర్ అనేది వెరిఫై అనేది కెనడియన్ ఇమిగ్రేషన్ ప్రాసెస్ టీమ్ ఈసీకి పంపిస్తారు. అంటే త్రూ వెస్ట్ ద్వారా అవి వెరిఫై అవుతాయి అన్నమాట. Okay, world education service ఈ రిపోర్ట్ అనేది మనకి వితిన్ 30 to 45 డేస్లో వస్తుందండి. వన్స్ ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత ఫర్దర్గా సెకండ్ స్టెప్కి మూవ్ కావచ్చు.
FWS, PNP, AIPP programmes గురించి చెప్తారా?
యా, పిఆర్లో ఈ ప్రోగ్రామ్స్ అంటే మన ప్రొఫైల్ పిక్ కావాలంటే మనం అప్లికేషన్ పెట్టాల్సి వస్తుంది. అంటే వన్స్ మన ఐఎల్స్ రిక్వైర్మెంట్ కానీ మన సిఆర్ఎస్ రిక్వైర్మెంట్ కానివ్వండి మీట్ అయిన తర్వాత మనకి కెనడాలో ప్రోగ్రామ్స్ ఉంటాయండి. ఓకే, వన్స్ ఎక్స్ప్రెస్ ఎంట్రీ పూల్లో ఎంటర్ అయిన తర్వాత పూల్లో ఎంటర్ అయిన తర్వాత మనకి 3 ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒకటి FSW, ఒకటి PNP, ఇంకోటి APP. FSW అంటే ఫెడరల్ స్కిల్ వర్క్. మనం కెనడాలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే మనం FSW అంటే ఆ ప్రోగ్రామ్కి మ్యాచ్ అవుతుందా లేదా, మన ప్రొఫైల్ అంటే మన CRS score కానివ్వండి, మన ఐఎల్స్ కానివ్వండి. ఓకే, అండ్ దాంతోపాటు వచ్చేసి మ్యాచ్ అవుతే ఒకవేళ ప్రొఫైల్ మనకు అక్కడ ఉండి పిక్ అవుతుంది అన్నమాట. ఓకే, క్లయింట్కి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనం అప్లికేషన్ పెట్టడానికి ట్రై చేస్తాం. అండ్ నెక్స్ట్ ఒకవేళ ఐఎల్స్ తక్కువ వచ్చింది, లేదు CRS score కూడా కొంచెం తక్కువ ఉంది అంటే we have the second option, that is the PNP అండి. PNP ఎలా ఉంటుందంటే ఇది స్టేట్ స్పాన్సర్షిప్ వీసా. అయితే స్టేట్ నుండి మనకు ఆఫర్ లెటర్ కానివ్వండి, లేదు అంటే మన ఐఎల్స్ కానీ CRS score కానివ్వండి దేనికైతే మ్యాచ్ అవుతుందో మన రిక్వైర్మెంట్ ప్రకారంగా పర్టికులర్ ఆ స్టేట్ నుండి మనకు వీసా వస్తుంది. ఏదైతే స్టేట్ నుండి మనకు వీసా వస్తుందో అదే స్టేట్లో కంపల్సరీగా 2 years ఉండాలి. తర్వాత మనం ఎక్కడైనా వెళ్ళొచ్చండి. And the last option is AIPP, Atlantic Immigration Pilot Program అనమాట. దీంట్లో ఎలా ఉంటుందంటే 4 స్టేట్స్ ఉంటాయి. ఈ 4 స్టేట్ నుంచి మనకు ఆఫర్ లెటర్ వస్తుంది, మీకు కూడా వెళ్ళొచ్చు అండి. ఈ 3 ప్రోగ్రామ్స్ సైమంటేస్గా ఈ 3 ప్రోగ్రామ్స్ అనేది మనం చూస్తాం అనమాట. ఏ ప్రోగ్రామ్ నుంచి అయితే మనకు ఛాన్సెస్ ఉన్నాయో అది క్లయింట్తో ఎక్స్ప్లెయిన్ చేసి డిస్కస్ చేసిన తర్వాత అప్లికేషన్ పెడతాం. వన్స్ దాని తర్వాత మనకు ఐటీఏ వచ్చిన తర్వాత మెడికల్స్, పోలీస్ క్లియరెన్స్, బయోమెట్రిక్ ఇవన్నీ ఉంటే వీసా అనేది గ్రాంట్ అవుతుంది.
జాబ్ అసిస్టెన్స్ అంటే ఏంటండి?
Yeah, job assistance in the sense ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. ఇప్పుడు వీసాని చాలామంది ఈజీగా తెచ్చుకుంటారు, వాళ్ళ రిక్వైర్మెంట్ అనేది ఫుల్ఫిల్ చేస్తారనమాట. వన్స్ వీసా వచ్చిన తర్వాత వాళ్ళకి చాలామందికి డౌట్ ఉండేది అంటే మనకు జాబ్ ఎలా వస్తుంది, జాబ్ ఎలా వస్తుంది అంటే ఫస్ట్ అనేది వీసా అయిపోయిన తర్వాత కూడా మనకు వీసా ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత మనకు టైం ఉంటుంది ఒక 8 to 10 months. ఆ టైంలో మనం రెజ్యూమ్ మార్కెటింగ్ చేస్తామండి. ఎక్సెల్ అని సపరేట్ టీమ్ ఉంటుంది, వాళ్ళు మీ రెజ్యూమ్ని ఆ కెనడాలో మార్కెటింగ్ చేస్తారనమాట. అక్కడ నుంచి రిఫరెన్స్ ఏమైనా వచ్చినా కానీ ప్రొవైడ్ చేస్తారు. ఈవెన్ ఎక్సెల్లా కూడా ఆల్మోస్ట్ ఇది 17 to 20 years నుంచి ఉంది కాబట్టి చాలామంది లైక్ స్టూడెంట్ వీసాస్ పైన చాలామంది వెళ్ళి ఉన్నారు, అంటే ఇమిగ్రేషన్ వీసాస్ పైన వెళ్ళి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే రిఫరెన్సెస్ కూడా మనం క్లయింట్స్కి ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళకి ఒక రకంగా జాబ్ కూడా హెల్ప్ అనేది అవుతుంది.
పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ గురించి చెప్తారా?
ఇక పోస్ట్ ల్యాండింగ్ సర్వీస్ వచ్చేసి ఎవరైతే ఫస్ట్ టైం వెళ్తున్నారో లేదంటే సింగిల్గా వెళ్ళాలని వెళ్తారో వాళ్ళకి చాలా భయాలు ఉంటాయి, అంటే ఎక్కడ ఉండాలి ఏంటి అంటే దాని దగ్గర పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ కూడా ఎక్సెల్లా సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే గైడెన్స్ ఎక్కడ ఉండాలి ఏంటి, ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమైనా రిఫర్ చేస్తే కూడా వాళ్ళకి పర్టికులర్ గైడెన్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది.
జహంగీర్ గారు, ఆస్ట్రేలియా PR process గురించి చెప్తారా?
యా, ఆస్ట్రేలియా PR process కూడా సేమ్ అండి. ఇప్పుడు ఇది కూడా PR అంటే మనకి పర్మనెంట్ రెసిడెన్సీ వీసా. ఇక్కడ కూడా మీరు వర్క్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు అండి. ఓకే, అది ఇక్కడ వచ్చేసి ఆస్ట్రేలియా కూడా ఫ్యామిలీతో పాటు ఇమీడియట్గా వెళ్ళొచ్చు అండి. ఓకే, అండ్ ఇందాక వచ్చేసి మన కెనడాకి కూడా బెనిఫిట్స్ అనేది ఉంటాయన్నమాట. అంటే ఫ్యామిలీతో వెళ్తే ఒకవేళ ఫ్యామిలీతో పాటు వెళ్ళొచ్చు. ఇప్పుడు కెనడాకి వచ్చే బెనిఫిట్స్ ఏముంటాయంటే మనకి ఫ్యామిలీతో పాటు వెళ్ళొచ్చు అండి, సింగిల్గా వెళ్ళొచ్చు. ఫ్యామిలీకి కూడా ఈక్వల్గా బెనిఫిట్స్ ఉంటాయి మీకు. దానికి వచ్చేసి మనకి ఇక్కడ బెనిఫిట్స్ అంటే వాళ్ళు కూడా full time part time job చేసుకోవచ్చు, అవర్లీ బేస్ సాలరీస్ ఉంటాయి, పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్, మెడికల్ బెనిఫిట్స్. ఒకవేళ వాళ్ళు కెనడా పిఆర్కి పాయింట్స్ ఒకవేళ ఎక్కువ తెచ్చుకుందామన్నా వైఫ్ ద్వారా కూడా వాళ్ళు అంటే కొన్ని పాయింట్స్ గెయిన్ చేయవచ్చు. లైక్ ఐఎల్స్ వాళ్ళతో రాపించినా కూడా పాయింట్స్ అనేవి వస్తాయన్నమాట. ఫ్రెంచ్ లాంగ్వేజ్ ఉన్న పాయింట్స్ వస్తాయి. ఇక్కడ ఏంటి అంటే ఆస్ట్రేలియాకి మనకి 67 పాయింట్స్, కెనడాకి వచ్చేసి 67 పాయింట్స్ వచ్చేసి మన కెనడాకి, 65 వచ్చేసి ఆస్ట్రేలియాకి అండి. ఓకే, ఆస్ట్రేలియా ఈ 65 పాయింట్స్ కూడా మన ఏజ్ కానివ్వండి, క్వాలిఫికేషన్ కానివ్వండి, వర్క్ ఎక్స్పీరియన్స్, ఐఎల్స్. ఇప్పుడు మనం కెనడాకి వచ్చేసి ఇక్కడ జనరల్ రాయాలి, ఆస్ట్రేలియాకి వచ్చేసి అకాడమిక్ రాయాలండి. అండ్ దాని తర్వాత పీటీ కూడా రాసుకోవచ్చు. ఓకే, దీని కూడా ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది 45 వరకు. క్వాలిఫికేషన్ డిగ్రీ అయినా కానీ మాస్టర్స్ అయినా కానివ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్స్పీరియన్స్ అనేది రిలవెంట్ ఉంటే చాలా బెటర్ అండి. ఒక relevant more than 2 to 3 years experience ఉంటే, రిలవెంట్ అంటే మన ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దాని దగ్గర వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా చాలా ఈజీగా మనకు PR వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. Minimum more than 2 or 3 years, ఒక 5 years experience ఉన్నా కానీ పాయింట్స్ అనేది ఎక్కువ వస్తాయన్నమాట. ఈ 65 పాయింట్స్ అనేది మనకు ఆస్ట్రేలియాకి వస్తున్నాయా లేవా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేసుకున్న తర్వాత మూవ్ కావచ్చు అండి. అండ్ దీనికి కూడా మనకి ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ జరుగుతుందన్నమాట. ఒకవేళ ఇది కూడా మనకు వచ్చేసి ఆస్ట్రేలియాకి 5 years of visa, 3 to 4 years తర్వాత మీరు సిటిజన్షిప్కి అప్లై చేసుకోవచ్చు. వన్ సిటిజన్షిప్ వచ్చింది అంటే మీరు న్యూజిలాండ్ కూడా వెళ్ళొచ్చండి. అండ్ దాంతోపాటు ఈ 65 పాయింట్స్కి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. Same me age, qualification and work experience కానివ్వండి, ఐఎల్స్లో ఐఎల్స్ అకాడమిక్ రాయొచ్చు, టోఫెల్ are PT కూడా రాసుకోవచ్చు మనం. అండ్ దీని కూడా ఎలిజిబిలిటీ పాయింట్స్ వచ్చేస్తున్నాయి, దాని దగ్గర మీకు ఐఎల్స్ ఎంత రావాలి ఆర్ పీటీ రాస్తే అది ఎంత రావాలి మీకు. దాంతోపాటు మీరు ఏ ప్రోగ్రామ్కి ఎలిజిబిలిటీ అంటే సబ్ క్లాసెస్ ఉంటాయి ఆస్ట్రేలియాలో, ఏ సబ్ క్లాస్కి మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు అండ్ దాని మీ జాబ్ ఆక్యుపేషన్, మీ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎంతవరకు అక్కడ మ్యాచ్ అవుతున్నాయి, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. వన్స్ ఆస్ట్రేలియాకి రిపోర్ట్ పాజిటివ్ వచ్చింది అంటే మనం కూడా ఈజీగా మూవ్ కావచ్చు. ఇది కూడా మనకి 8 మంత్స్ ఆఫ్ ప్రాసెస్ అనేది పడుతుందండి.
జహంగీర్ గారు, IELTS and PTE training availability గురించి చెప్తారా?
ఎస్, ఐఎల్స్ ఇంకా పీటీ రెండు కోచింగ్ కూడా మనకు ఉంటాయండి ఎక్సెల్లా సైడ్ నుంచి. అంటే చాలామంది కాల్స్ చేసి అడుగుతూ ఉంటారు అనమాట. అంటే వితౌట్ ఐఎల్స్ లేదంటే ఐఎల్స్ రావడం చాలా కష్టంగా అయిపోయింది, మా రిలేటివ్స్ చెప్పారు, లేదంటే మా ఫ్రెండ్స్ ఆల్రెడీ అప్లై చేశారు, చాలా రోజులు టైం పడుతుంది వాళ్ళకి ఐఎల్స్ వస్తలేదు అని. లేదంటే ఇప్పుడు ఈజీగా రాస్తున్నారు. ఈవెన్ తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా రాసి స్టూడెంట్ వీసా పైన కానివ్వండి, ఇమిగ్రేషన్ వీసా పైన కానివ్వండి, చాలామంది వెళ్తున్నారనమాట. ఒకవేళ ఐఎల్స్ ఏంటి అంటే ఈచ్ మాడ్యూల్లో 6 ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు కెనడా పిఆర్కి అప్లై చేసుకోవాలి అంటే ఈచ్ మాడ్యూల్లో 6 పైన ఉండాలి. సేమ్ ఆస్ట్రేలియా కూడా అప్లై చేసుకోవాలి అంటే మోర్ దెన్ 6 ఉంటే సరిపోతుందండి. దీంట్లో మనకి 4 మాడ్యూల్స్ ఉంటాయి, రీడింగ్, రైటింగ్, స్పీకింగ్, లిజనింగ్ అని. దీంట్లో ఇంత తెచ్చుకోవాలని మనకి ఎస్టిమేట్ చేసి ఒక స్కోర్ ఇస్తారు. అంటే మన ఏజ్కి, క్వాలిఫికేషన్కి, వర్క్ ఎక్స్పీరియన్స్కి ఏదైతే ఉందో ఎన్నైతే పాయింట్స్ వస్తాయో దాన్ని బట్టి ఎస్టిమేట్ చేసి ఒక స్కోర్ వస్తుంది. దాని తగ్గట్టు ట్రైనింగ్ అనేది ఎక్సెల్లా సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తారండి. ఈ ట్రైనింగ్ అనేది మనకి almost 30 to 45 days of training ఉంటుంది. ఇది 4 సెషన్స్ అనేది మనకు ఉంటాయి. ఈ 4 సెషన్స్లో ఏదైనా ఒక సెషన్ మనం సెలెక్ట్ చేసుకొని 30 to 45 days attend అయితే ఈజీగా మనం ఆ స్కోర్ని తెచ్చుకోవచ్చు. అంటే వాళ్ళు చెప్తారు, ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఉంటారు, వాళ్ళు గైడ్ చేస్తారనమాట ఇవి ఏ విధంగా మనం స్కోర్ అనేది పెంచుకోవాలి అనేది. అండ్ దాని దగ్గర ట్రైనింగ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
Skill assessment and points system గురించి చెప్తారా?
యా, స్కిల్ అసెస్మెంట్ వచ్చేసి మనకి ఆస్ట్రేలియాకు ఉంటుందండి. ఓకే, స్కిల్ అసెస్మెంట్ ఏంటి అంటే మన వెరిఫికేషన్, అంటే మన డాక్యుమెంట్స్ ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉన్నాయా లేవా. ఓకే, మన ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అయినా కానివ్వండి, అవి వర్క్ ఎక్స్పీరియన్స్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అయినా కానివ్వండి. ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అయితే మీరు అయితే హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకున్నారో దాని దగ్గర ట్రాన్స్క్రిప్ట్స్ కానివ్వండి, ఓడి కానివ్వండి, మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ సంబంధించింది చెక్ లిస్ట్ వాళ్ళు పంపిస్తే దాని దగ్గర డాక్యుమెంట్స్ కంపల్సరీగా మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇంకోటి ఇక్కడ వర్క్ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ కూడా ఎగ్జాక్ట్గా ఉండాలి. ఏవైతే మీరు ఎవాల్యుయేషన్ రిపోర్ట్లో మీకు ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉంది అని మీరు సబ్మిట్ చేస్తారో దాని దగ్గర రిలేటెడ్ డాక్యుమెంట్స్ చూపించాల్సి వస్తుంది అనమాట. ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ వచ్చేసి ఆఫర్ లెటర్ కానివ్వండి, రిలవెంట్ అంటే రిఫరెన్స్ లెటర్ కానివ్వండి, అండ్ దాంతోపాటు మీరు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో చేసి మానేసే ఉంటారు, దాని దగ్గర ఎక్స్పీరియన్స్ లెటర్స్ కానివ్వండి. ఓకే, ఇవన్నీ ప్రాపర్గా మీరు ఎగ్జాక్ట్గా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి స్కిల్ అసెస్మెంట్ రిపోర్ట్ అనేది పాజిటివ్ వస్తుంది. దాని దగ్గర నెక్స్ట్ స్టెప్ అనేది ప్రాసెస్ జరుగుతుంది.
189 and 190 visa details చెప్తారా?
189 + 190 visa అంటే ఏంటి అంటే, ఇప్పుడు 189 వీసా అంటే వన్స్ మన ఐఎల్స్ రిక్వైర్మెంట్, మన పీటీ రిక్వైర్మెంట్, మన పాయింట్స్ అంటే more than 65 or 75 points ఉంటే ఎగ్జాక్ట్గా చూస్తారు ఆస్ట్రేలియాకి తగ్గట్టు ఎంత పాయింట్స్ రావాలి మీ ప్రకారంగా, 80, 85, 90, ఏదైతే పాయింట్స్ అనేది మనకు 189కి మ్యాచ్ అంటే మన ప్రొఫైల్ 189 వీసా అనేది మనకు వస్తుంది. ఆ 189 వీసా వస్తే మనం ఆస్ట్రేలియాలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు అండి. లేదా 190 అంటే స్టేట్ స్పాన్సర్షిప్ వీసా. ఏదైతే స్టేట్ నుండి మనకు వీసా వస్తుందో అదే స్టేట్లో కంపల్సరీగా ఒక 2 ఇయర్స్ ఉండాలి, తర్వాత ఎక్కడైనా వెళ్ళొచ్చు. దాని తగ్గ పాయింట్స్ రిక్వైర్మెంట్ కూడా ఒకసారి చూసుకోవాలి, మనకు ఐఎల్స్లో ఎంత రావాలి అండ్ మనకు ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, more than 65 or 70 or 90 points depends. దాన్ని బట్టి మనకి ఎవాల్యుయేషన్లో తెలుస్తుంది అనమాట, 189కి ఎంత వస్తే బెటర్, 190కి ఎంత వస్తే బెటర్ అని.
ఈ ప్రాసెస్ డ్యూరేషన్ ఎంత అండి?
ఈ టోటల్ ప్రాసెస్ వచ్చేసి ఆస్ట్రేలియాకైనా కానివ్వండి, కెనడాకైనా కానివ్వండి, మొత్తం ప్రాసెస్ వచ్చేసి మనకి 8 to 10 months అండి. ఓకే, డాక్యుమెంట్స్ మీరు ప్రాపర్గా సబ్మిట్ చేసి ఎవాల్యుయేషన్ రిపోర్ట్ ఎగ్జాక్ట్గా వచ్చిన తర్వాత మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్, మీ ఐఎల్స్ రిక్వైర్మెంట్, ఓకే, మీ సిఆర్ఎస్ రిక్వైర్మెంట్, ఒకవేళ ఆస్ట్రేలియా అయితే పాయింట్స్ రిక్వైర్మెంట్ మీరు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతే వితిన్ 6 మంత్స్లో కూడా వీసా వస్తుందండి. బట్ మ్యాక్సిమం టైం వచ్చేసి డాక్యుమెంట్స్ కొంతమంది డిలే చేస్తారు డాక్యుమెంటేషన్లో, ఐఎల్స్ రాయడం వల్లనో కానివ్వండి, దానివల్ల లేట్ అవుతుందంటే max 8 to 10 months process అండి ఇది.
ఐఎల్స్ అండ్ పీటీఈ రిక్వైర్మెంట్స్ ఏంటండి?
యా, ఐఎల్స్ అండ్ పీటీ requirement మనం చూసుకుంటే కెనడాకి వచ్చేసి మోర్ దెన్ 6 అండి ఈచ్ మాడ్యూల్లో. డిపెండ్స్, వాళ్ళ ఏజ్ ఎక్కువ ఉంటే, ఒకవేళ 40 అలా ఉంది అంటే వాళ్ళకి ఈచ్ మాడ్యూల్లో మోర్ దెన్ 7 కూడా రావచ్చు, తెచ్చుకోవాల్సి వస్తుంది. ఓకే, ఒకవేళ అదే సేమ్ ఆస్ట్రేలియాకి కూడా ఒకవేళ ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది, ఏజ్ ఎక్కువ ఉంది అంటే పీటీ వచ్చేసి మోర్ దెన్ 65, 75 వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం కూడా తెచ్చుకోవాల్సి వస్తుందండి.
యూకే ప్రాసెస్ ఏంటండి?
Yeah, UK skill work visa అనేది ఉంటుందండి మనకి. యూకే స్కిల్ వర్క్ వీసా అంటే ఏంటి అంటే ఒక వర్క్ పర్మిట్ టైప్ వీసా అది. ఆ కంట్రీ నుంచి మనకు ఆఫర్ లెటర్ వచ్చింది అంటే మనకు యూకే స్కిల్ వర్క్ వీసా అనేది మనం దానిపైన అనేది ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట. యూకే స్కిల్ వర్క్ వీసా ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ దానికి ఒక 3 మంత్స్ అనేది మనం రెజ్యూమ్ మార్కెటింగ్ చేయాలి. ఆ రెజ్యూమ్ మార్కెటింగ్ వల్ల చేస్తే అదే క్లయింట్కి అయితే ఎక్స్పీరియన్స్ ఉంది ఒక మోర్ దెన్ 5 ఇయర్స్ కానీ 6 ఎక్స్పీరియన్స్ కానీ ఐటీలో కానివ్వండి, అది నాన్ ఐటీలో కానివ్వండి, దాన్ని బట్టి మనం రెజ్యూమ్ మార్కెటింగ్ చేస్తాం. రెజ్యూమ్ మార్కెటింగ్ చేసినప్పుడు అక్కడ నుంచి ఇంటర్వ్యూ కాల్స్ వస్తే ఒకవేళ క్లయింట్ అనేది ఆ ఇంటర్వ్యూ కాల్ క్రాక్ చేసి జాబ్ తెచ్చుకోగలిగితే ఆఫర్ లెటర్ వస్తే దాని తర్వాతనే ఈ యూకే స్కిల్ వర్క్ వీసాని చేయగలుగుతాము. యూకే స్కిల్ వర్క్ వీసా ఏంటి అంటే ఇది టోటల్గా మనకి 4 to 6 months of process. Okay, ఒక 2.5 ఇయర్ వీసా వస్తుంది, దాని తర్వాత వర్క్ పర్మిట్ దాని కింద తర్వాత పిఆర్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అనేది సింగిల్గా వెళ్ళాల్సి వస్తుంది, ఫ్యామిలీతో వెళ్ళడానికి రాదు దీనికి. అండ్ ఇంకోటి వచ్చేసి దీనికి ఐఎల్స్ రిక్వైర్మెంట్ అనేది అవసరం లేదండి. ఓకే, దాన్ని బట్టి ఒకసారి చెక్ చేస్తాం మనకు అవసరమా కాదా అనేది. ఫస్ట్ ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చెక్ చేసుకొని యూకేకి కూడా పాయింట్స్ ఉంటాయి, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఏజ్ ఎంత ఏంటి అనేది చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళ రిపోర్ట్ పాజిటివ్ వస్తేనే మనం ఈ ప్రాసెస్ అనేది చేస్తాం దానికి.
టూరిస్ట్ are visit visa గురించి చెప్తారా?
Yeah, tourist and visit visas కూడా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి ప్రొవైడ్ చేస్తామండి.
విజిట్ వీసా ఏంటి అంటే, విజిట్ వీసా ఇంకా టూరిస్ట్ వీసాకి పెద్ద డిఫరెంట్ ఏమున్నది, ఇన్విటేషన్ లెటర్ ఉంటుంది. విజిట్ వీసాకి ఇన్విటేషన్ ఏంటి ఎందుకు అంటే, ఆల్రెడీ ఎవరైతే అబ్రాడ్లో సెటిల్ అయి ఉంటారో, PR పైన కానివ్వండి, వర్క్ పర్మిట్ పైన కానివ్వండి, అదే స్టూడెంట్ వీసా పైన కానివ్వండి, వాళ్ళు ఇన్విటేషన్ పంపిస్తే మీరు వెళ్ళొచ్చండి. అంటే చాలామంది రీజన్స్ ఇలా ఉంటాయి, అంటే గ్రాడ్యుయేషన్ సెరమనీకి చాలామంది వెళ్తారు, లేదు అంటే మ్యారేజెస్ కానివ్వండి, ఓకే, అండ్ ఇంకోటి వచ్చేసి మెడికల్ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ వెళ్ళి కలవడానికి ఉంటే మనం విజిట్ వీసా పైన వెళ్ళొచ్చండి. ఈ విజిట్ వీసాకి ఇన్విటేషన్ ఉండాలి, ప్రాపర్ ఇన్విటేషన్, ప్రాపర్ రీజన్, దాని దగ్గర ప్రూఫ్స్ ఉంటే ఈజీగా మనకి విజిట్ వీసా అనేది వస్తుందండి. అండ్ దీని దగ్గర డాక్యుమెంటేషన్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో విజిట్ వీసా పైన వాళ్ళ రిలేటెడ్ పాస్పోర్ట్ కానివ్వండి, అండ్ వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు, వాళ్ళ కమ్బ్యాక్ రీజన్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ డాక్యుమెంట్స్, ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ కానివ్వండి, అండ్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానివ్వండి, ఫండ్స్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానివ్వండి, ఎగ్జాక్ట్గా ఉంటే మనకి విజిట్ వీసా అనేది 1 to 1.5 మంత్లో ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దాని టూరిస్ట్ వీసా అంటే ఎవరైతే హాలిడేస్ కోసం వెళ్ళాలి అనుకుంటున్నారో, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే ఏ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారు దాని దగ్గర డమ్మీ హోటల్ బుకింగ్ కానివ్వండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి దాని దగ్గర ప్రూఫ్స్ కానివ్వండి, ఇక్కడ మళ్ళీ కంబ్యాక్ రీజన్ దీన్ని కూడా స్ట్రాంగ్గా చూపించాల్సి వస్తుంది. వాళ్ళు జాబ్లో ఉంటే దాని దగ్గర రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానివ్వండి, ఫండ్స్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానివ్వండి, అండ్ ఫండ్స్ కూడా చూపించాల్సి వస్తుంది దీనికి, అండ్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ కూడా కావాలి. ఆ డాక్యుమెంట్స్ ఎగ్జాక్ట్గా సబ్మిట్ చేస్తే ఈ టూరిస్ట్ వీసా కూడా వితిన్ 1 to 1.5 మంత్లో ఈజీగా వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఇవి కూడా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి మనం ప్రొవైడ్ చేస్తాం.
Exxeella immigration branches and services గురించి చెప్తారా?
Exxeella ఇమిగ్రేషన్ బ్రాంచెస్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ ఇంటర్నేషనల్ బ్రాంచెస్ ఉన్నాయండి. యూఎస్ఏ, దాంతోపాటు దుబాయ్లో కూడా బ్రాంచ్ ఉంది, హైదరాబాద్లో బ్రాంచెస్ ఉన్నాయి, అండ్ ఏపీలో చూసుకుంటే విజయవాడలో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి. మీరు నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళి ఇన్ఫర్మేషన్లో గ్యాదర్ చేసుకోవచ్చు, లేదు అంటే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ పైన కూడా కాల్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సర్వీసెస్ వచ్చేసి మనకి ఇమిగ్రేషన్ సర్వీసెస్ ఎవరైతే అబ్రాడ్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఇమిగ్రేషన్స్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎవరైతే స్టూడెంట్ వీసాకి అప్లై చేసుకోవాలి, హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అంటే స్టూడెంట్ వీసాకి అప్లై చేసుకోవచ్చు. జాబ్ అసిస్టెంట్స్ కానివ్వండి, ఐఎల్స్ ట్రైనింగ్ కానివ్వండి, అండ్ దాంతోపాటు పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్, ఇవన్నీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు.
ఎక్సెల్లా ఇమిగ్రేషన్కి సక్సెస్ రేట్ ఎలా ఉందండి?
ఆల్మోస్ట్ సక్సెస్ రేట్ అనేది ఇది క్లయింట్ ప్రొఫైల్ని బట్టి ఉంటుందండి. PR సక్సెస్ ఆల్మోస్ట్ వచ్చేసి 88% పైనే ఉంది. చిన్న చిన్న రీజన్స్ వల్ల రిజెక్ట్ అవుతుంటుంది. అది ఎందుకు అయింది ఏంటి అనేది కూడా క్లయింట్ ప్రొఫైల్ని బట్టి మనకు అర్థమవుతుంది. దాన్ని ఒకసారి ఎవాల్యుయేట్ చేసి చూసి దేనివల్ల అయితే వాళ్ళకి ఇన్పుట్స్ ఇస్తాం, ఇదైతే ఇలా వీసా వచ్చే సక్సెస్ రేట్ చాలా ఉంటుందని ఇన్పుట్ ఇచ్చిన తర్వాత ఆ ప్రొఫైల్ని మళ్ళీ మూవ్ చేస్తాం.
ప్రజెంట్ 2025లో ఉన్న స్టూడెంట్స్కి కానీ ఫ్యూచర్ పేరెంట్స్కి కానీ మీరిచ్చే సలహా ఏంటండి?
ఒకటే ఫస్ట్ వచ్చేసి టైం వేస్ట్ చేయకుండా, అంటే చాలామంది రూమర్స్ అనేది వినే ఉంటారు మీరు ఆల్రెడీ. ఎలా అంటే ఇక్కడ వచ్చేసి మనకి ఆల్రెడీ అంటే టీవీలలో ఇవన్నీ చెప్తుంటారు కదా, అంటే ప్రాబ్లం అవుతుంది, అక్కడ జాబ్స్ లేవు, జాబ్స్ లేవు అబ్రాడ్లో, చాలామంది వెళ్తలేరు, ఇవన్నీ రూమర్స్ అండి. ఫస్ట్ అన్ని మన ప్రొఫైల్ ఎలిజిబిలిటీ అంటే చాలామంది వెళ్ళారు, వాళ్ళు జాబ్ చేస్తున్నారు సక్సెస్ఫుల్లీగా. వీసాస్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి. అండ్ స్కిల్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్కిల్ పైన వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఓకే, వర్క్ పర్మిట్ పైన వెళ్ళే వాళ్ళు ఉంటారు, PR visa పైన వెళ్ళే వాళ్ళు ఉంటారు. డిఫరెంట్ ప్రొఫెషనల్గా మనం వెళ్తే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన డాక్యుమెంటేషన్ ప్రాపర్గా ఉండి మన వర్క్ మనం చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హైలీ సక్సెస్ రేట్ అనేది చాలా ఉంది అక్కడ జాబ్స్లో కూడా.
ఇమ్మిగ్రేషన్ గురించి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you.